Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో అల్లం చట్నీ చూపిస్తున్నానండి. ఎవరైనా ఈజీగా చేసే విధంగా కరెక్ట్ కొలతలతో చూపిస్తున్నాను. ఇది దోశలోకి, ఇడ్లీలోకి, ఏదైనా బ్రేక్ఫాస్ట్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీడియో చూద్దాం. ముందుగా అల్లం వంద గ్రాములు తీసుకోవాలండి. ఇక్కడ నేను మామూలు అల్లము, మామిడి అల్లము రెండు కలిపి తీసుకున్నాను. ఈ మామిడి అల్లం వేస్తే ఫ్లేవరు, టేస్ట్ చాలా బాగుంటుంది. అల్లం డెబ్బై గ్రాములు, మామిడి అల్లం ముప్పై గ్రాములు వేస్తే సరిపోతుంది. చింతపండు వచ్చేసి నూట యాభై గ్రాములు తీసుకోవాలి. బెల్లం వంద గ్రాములు తీసుకోవాలి. అల్లము బెల్లం రెండు సమానంగా తీసుకోవచ్చండి. మీకు ఒకవేళ స్వీటు ఎక్కువ వద్దనుకుంటే కొంచెం తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఈ చింతపండుని ఒక గిన్నెలో వేసి నీళ్ళు పోసి ఒకసారి కడుక్కోవాలి. డస్ట్ ఉంటే పోతుంది, సన్న ఇసుకుంటుంది కదా. ఇప్పుడు కప్పుల్లో వేసి చూపిస్తున్నాను చూడండి. అల్లం ఒక కప్పు నిండా వచ్చింది, బెల్లం వచ్చేసి ముప్పావు కప్పు అయితే వచ్చింది. ఇప్పుడు ఈ చింతపండులో రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలండి. పెద్ద గ్లాస్తో అయితే రెండు గ్లాసులు, చిన్నవైతే టీ గ్లాస్ అయితే నాలుగు గ్లాసులు పోసుకోవాలి. ఆ నీళ్లు చింతపండు ఉడికేటప్పటికి మరిగిపోతాయండి, కొంచెం ఎక్కువే ఉండాలి. తర్వాత పాన్లో రెండు స్పూన్లు మెంతులు వేసుకొని దోరగా వేయించి పిండి చేసి పెట్టుకోవాలి. నా దగ్గర ఆల్రెడీ మెంతి పిండి ఉందండి, అందుకని నేను రెండు స్పూన్లు పిండి తీసేసుకున్నాను. తర్వాత రెండు వెల్లుల్లి ఒలిచి పెట్టుకోవాలి. రెండు వెల్లుల్లిపాయలు అయితే సరిపోతాయి. చూడండి, ఈ చింతపండు ఇలా మెత్తగా ఉడికి చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక టీ గ్లాసు ఉప్పు వేసుకోవాలి. గ్రాముల్లో వచ్చేసి వంద నుండి నూట ఇరవై గ్రాముల వరకు ఉంటుంది. చింతపండు వేడిగా ఉన్నప్పుడే వేస్తే ఉప్పు తొందరగా కరుగుతుంది. ఇప్పుడు ఈ అల్లము, చిన్నులపాయలు, మెంతిపిండి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి బాగా మెత్తగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని వేరే మిక్సీ జార్లో ఈ విధంగా వేసుకోవాలి. మరీ చిక్కగా అయ్యేలాగా ఉంచుకోకూడదండి. ఇలా కొంచెం పలచగా ఉంచుకుంటేనే మనకి చట్నీ వేసుకునేటప్పటికి చిక్కదనం వచ్చేస్తుంది. మరీ గట్టిగా ఉంటే చట్నీ కూడా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఇది చింతపండు గుజ్జు బాగా మెత్తగా మెదిగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, బెల్లం కూడా వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దీంట్లో ఒకటిన్నర గ్లాసు కారం వేసుకోవాలి. ఉప్పు వేసాం కదా, అదే టీ గ్లాస్తో వేసుకోవాలి. గ్రాముల్లో అయితే వంద నుండి నూట యాభై గ్రాముల వరకు ఉంటుందండి. బెల్లము అన్నీ వేస్తాం కాబట్టి కారం అయితే ఒకటిన్నర గ్లాస్ పడుతుంది. చూసారు కదా, చింతపండు గుజ్జు మనం అంత పలచగా ఉంచితేనే ఇలా గట్టిగా వచ్చింది కారం వేసేటప్పటికి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఐదారు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత దీంట్లో రెండు స్పూన్లు తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనకి ఎంత చట్నీ కావాలో అంతవరకు వేసుకోవచ్చండి. సగం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఒకేసారి అంతా తాలింపు అవసరం లేదు. నేనైతే సగం తాలింపు వేస్తున్నాను, సగం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. గాజు బాటిల్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే ఎన్ని రోజులైనా కలర్ మారకుండా అలానే ఎర్రగా ఉంటుంది. డైలీ చట్నీ చేసే పని లేకుండా ఈ చట్నీ ఒక్కసారి వేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. బ్రేక్ఫాస్ట్లోకే కాదు, రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఈ కొలతలతో చేసి చూడండి. ఫస్ట్ టైం చేస్తున్నా కానీ చాలా బాగా వస్తుంది. మరి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.